Hi friends, welcome back to my channel Bhavani's beautiful home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే మమ్మీ వాళ్ళ ఇంటికాడ నోము చేసుకున్న రోజు అండి. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో కేదారేశ్వర వ్రతము అలాగే సత్యనారాయణ వ్రతం రెండు చేసుకుంటారు మమ్మీ వాళ్ళు. సో ఆ రోజు లాగండి. షూట్ చేసి చాలా రోజులు అవుతుంది, కానీ పోస్ట్ చేయడానికి కుదరలేక ఇంకా ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ కాదు, ముందు రోజు ఈవినింగ్ వరకు నేను వెళ్ళానండి. మా వారేమో పండుగ రోజు నోము రోజు ఈవినింగ్ వరకు వచ్చేసారు. ఇంక ఇదైతే ఆ రోజు మార్నింగ్, వ్రతం ఉండే రోజు మార్నింగ్. ఇంకా పూజ అయితే ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది, కానీ మార్నింగ్ నుంచి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ అవుతాయి కదండి. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు వస్తారు భోజనానికి. ఇంకా అలాగే వంటలు ప్రిపేర్ చేయాలి. మమ్మీ డాడీ ఏమో ఇక్కడ పూజ దేవుని గుడిలో చదువుకుంటారు. ఇంకా అక్క నేను పిన్ని వాళ్ళేమో బయట వంటల సంగతి చూసుకుంటాము. ఇంకా మమ్మీ అయితే ఆల్రెడీ పూజ కూడా స్టార్ట్ చేసేసింది. వీళ్ళకి నోము అంటే ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేసుకుంటారు. వీళ్ళ నోము అయితే చాలా ఇంకా అంటే కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఎందుకంటే అన్నీ 21 21 అలా లెక్క పెట్టి కౌంట్ చేసి పెడతారు. కొంతమందికి అలా కౌంటింగ్ ఏమి ఉండదు, జస్ట్ 4 5 6 అలా పెట్టేస్తుంటారు. ఇంకా వీళ్ళకైతే అన్ని కౌంటింగ్తో చేయాలి కాబట్టి ఒక్కటి కూడా మర్చిపోకుండా లెక్క కూడా ఎక్కువ తక్కువ కాకుండా మొత్తం కాన్సన్ట్రేషన్ తోటి అక్కడ పని చేయాలి. సో మమ్మీ డాడీ అక్కడ చూసుకుంటారు. ఇంకా మేమైతే వాళ్ళని డిస్టర్బ్ చేయము, ఎందుకంటే ఇలా కౌంటింగ్స్ మధ్య మధ్యలో మిస్ అయిపోతాయి కదా. అందుకే బయట వంటలు మేము చూసుకుంటాం. వాళ్ళైతే ఇంకా దేవుని గదిలో పూజలు అవన్నీ చూసుకుంటారు. డాడీ అయితే ఇంకా బయటనే ఉంది. పూజలు ఫొటోస్ ఇవన్నీ తుడిచి బొట్లు పెట్టేశాక మా డాడీ వచ్చి ఇంకా కేదారేశ్వర వ్రతానికి ఏమేమి కావాలో అవన్నీ అక్కడ మర్రాకులు మర్రి ఊడలు అవన్నీ తెస్తారండి. ఇంకా నాకు కూడా పర్ఫెక్ట్గా తెలియదు. అవన్నీ తీసుకొచ్చిన తర్వాత డాడీ అవన్నీ చదువుతాడు. తర్వాత నేను మీకు ఒక కామెడీ వీడియో చూపిస్తాను చూడండి. బయట నుంచి చూస్తే ఇది ఫ్రిడ్జ్ అనుకుంటున్నారు కదా, కానీ ఓపెన్ చేస్తే టంటడాయి చూసారు కదా, ఇది ఒక మినీ సైజ్ బీరువా. ఓల్డ్ ఫ్రిడ్జ్ మా మమ్మీ వాళ్ళది ఖరాబ్ అయిపోయింది. ఇంకా దాని వెనుక కంప్రెసర్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఓపెన్ చేసేసి బయట సెకండ్ హ్యాండ్లో అమ్మేశాడు మా డాడీ స్క్రాప్ షాప్లో. ఇంకా ఇది చిన్న, ఇదెందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి దీన్ని అయితే చిన్న బీరువా లాగా జస్ట్ అంటే ఎక్కువ రోజు స్టోర్ చేసుకునే బట్టలు అలాంటివి అందులో పెట్టేసి యూజ్ చేయని వాటివి మా మమ్మీ అయితే ఇలా మినీ బీరువా లాగా దీన్ని తయారు చేసేసింది. ఆల్రెడీ కొత్త ఫ్రిడ్జ్ కూడా తీసుకొచ్చేసారు, అది కూడా యూజ్ చేస్తున్నారు. ఇంకా ఇది కూడా పడేయడం ఎందుకు, అదేదో మళ్ళీ పైన సజ్జ మీద పెట్టినా అదొక ప్లేస్ వేస్ట్ కదా, అదే కింద ఉంటే ఎందుకని యూజ్ అవుతుందని చెప్పేసి మా మమ్మీ ఇలా ప్లాన్ చేసింది. బాగుంది కదా ఐడియా. మీలో ఎవరికైనా ఇలాంటి ఐడియాస్ వస్తాయా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా మమ్మీ వాళ్ళు అంతే కదండి, ఏది వేస్ట్ అవ్వనియరు, దేన్నైనా ఎలాగైనా రీయూజ్ చేయొచ్చేమో అని ఒకటికి 100 ఐడియాలు చేస్తుంటారు.
గుడ్డు కూర వండుతాడు.
ఇక్కడైతే వంటలు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నామండి మేము.
వండడం ముఖ్యం కాదు, చేసి రావడం ముఖ్యం. దాని సంగతి చెప్పు, దాని రిజల్ట్ సంగతి చెప్పు.
స్టార్ట్ చేసేసాము ఆల్రెడీ.
రిజల్ట్ ఎట్లున్నా చేయాలనే థాట్ ఫస్ట్ ఆఫ్ మంచిది కదా.
హాయ్, నీకు క్యాటరింగ్ బిజినెస్ కావాలా?
My goal is to become chef.
Cheap చెఫా, master షెఫా?
Master chef.
మమ్మీ పసుపు ఇయ్య.
అన్నే ఉంది. పప్పు ఉడకబెట్టాలా ఇంకా? అయ్యో గీకేది ఉంది, ఎందుకంత కష్టపడుతున్నావే?
ఇంకో ఇది తెస్తున్నా.
అగో ఆ లక్ష్మీ అన్న దగ్గర.
ఇప్పుడు ఎట్లేస్తావో చూస్తా ఆలుగడ్డ నువ్వు.
ఏమో అడిగినా ఇందాక నేను, ఏమో అడిగినా ఇందాక నేను.
ఆలుగడ్డలు రెడీ అయ్యండి.
పప్పు ఉడకబెట్టాలి మళ్ళా పప్పులకి.
ఎందుకు పప్పు కూడా ఏమన్నదా? పప్పు టమాటా పప్పు.
ఆ, ఆ. ఆ, మమ్మ.
మమ్మీ మీరు కలుపుతుంటే నేను ఆలుగడ్డ వేస్తా.
ఆ? ఏంది హాట్స్పాటా? ఇల్లుంది తట్టడు కానీ నీకు హాట్స్పాట్ అది అని.
నేను ఇస్తా. అరే నేను ఇస్తున్నాను, అడుగు. నేను ఉన్నా, నేను అందరి కోసమే ఉంటా, మీకోసమే ఉంటా.
ఎప్పటి నుంచి అనిపిస్తుంది కదా.
ఇంతసేపు కూర వండుకుంటా మాకోసం అంటివి.
ఇప్పుడు వాళ్ళ కోసం అంటారు, సమయాస్ఫూర్తి మారుతుంటుంది సిచ్యువేషన్ బట్టి.
తీసుకోవే.
తీసుకో అంట. ఒక చేత లేపురా, బలం లేదా?
మేము అందరం సైలెంట్గా ఉన్నాం.
డాడీ నీళ్ళు ఇవేం నీళ్ళు? మంచినీళ్ళ?
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ కొడుకులు. అరే
ఏ పేరు కూడా అదే పెట్టవే.
తమ్నేలు కూడా చెప్పేసిండు.
అదే పేరు కూడా అందుకే అదే పెట్టింది ఇంకా.
ఆహా, అమ్మమ్మ అమ్మ కొడుకు.
ఈ 3 జనరేషన్ కవర్ చేసిన.
ఫస్ట్ జనరేషన్ వాళ్ళ ఇంట్లో పండగకి సెకండ్ థర్డ్ జనరేషన్ పని చేస్తుంది. దరిద్రం.
చలో మూత పెట్టు.
మూత ఎక్కడుంది?
అగో ఉల్లిగడ్డలు ఉన్నాయి,
ఇంకా అదే ఉల్లిగడ్డలే ఉన్నాయి అందులో.
పెట్టే ఏం కాదు.
అద్దు
ఏ ఉడికిపోతుంది
ఇది లేచేయి.
ఏముంది అందులో? వేసే కానీ సపరేట్ అన్నిటే ఓ కలపకు మొత్తం ఇట్లా. అట్లా.
ఇక కలిపితే మరేం మమ్మీ, ఆ ఉల్లిగడ్డలు పొడుగు ఉన్నాయి కదా అండి, ఎత్తే
ఉమ్.
పొడుగులే సన్నగులే అన్నీ కలిపేసిన.
ఉడకాయా? ఉడకాయా?
ఉడుకు.
అది పొద్దునైతే 6 విజిల్లు వచ్చినాయి పప్పుచారుకి.
అది అంత అవసరం లేదు కానీ ఉడుకుతుంది నాకు తెలుసు, ఎందుకంటే పప్పే కదా.
చూసారు కదండి మా ముచ్చట్లు ఎలా ఉన్నాయో. వంట చేయడం తక్కువ, ముచ్చట్లు ఎక్కువ అన్నట్టున్నాయి కదా. ఎవరికైనా బోర్ అనిపిస్తే అయితే సారీ, స్కిప్ చేసేయండి. కానీ కొంచెం కామెడీగా ఉంటుందని అలా యాడ్ చేశాను. వాయిస్ ఓవర్ కంటే ఒరిజినల్ వాయిస్ అయితే బెటర్ కదా, మీకు కూడా అందరు మాట్లాడేది క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి. ఇంకా నేను వీడియో షూట్ చేసేటప్పుడు కింద కూర్చుంది కదా, తనైతే మా పిన్ని. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి వంట చేస్తుంది మా అక్క. ఇందా కూర ఆలుగడ్డ కూర చేస్తున్నాడు కదా, తనే మా పిన్ని. ఇంకా ఇందాక ఆలుగడ్డ కూర చేస్తున్నాడేమో మా అక్క వాళ్ళ బాబు, చిన్న బాబు. ఇంక ఇక్కడైతే వంటలు కంటిన్యూ అవుతున్నాయి. డాడీ అయితే పూజ గదిలో చూపించాను కదా ఇందాక, అవన్నీ చదువుతున్నాడు. మర్రి ఆకులు, మర్రి ఊడలు, మర్రి పండ్లు అవన్నీ ఉంటాయండి. అవన్నీ 21 లెక్క పెట్టుకుని పెట్టాలని చెప్పాను కదా, ఇంకా అవైతే చదువుతున్నాడు.
తర్వాత ఇక్కడ నేను బోనాల కోసం ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక దాంట్లో ఏమో పసుపన్నం వండుతున్నాను, అలాగే ఇంకొక దాంట్లో ఏమో పరమాన్నము. అంటే జస్ట్ అన్నం కొంచెం మెత్తగా ఉడకబెట్టి అందులో బెల్లం వేసి చేస్తారు కదండి పరమాన్నం, అలా చేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే లంచ్ టైం అయింది, ఆకలిస్తుందంట, వాళ్ళైతే తినేస్తున్నారు పిల్లల గ్యాంగ్. ఇంకా తన సోఫా మీద కూర్చుందేమో మా చిన్న నాన్నమ్మ, అంటే మా నాన్నమ్మ వాళ్ళ చెల్లె. ఇంకా ఈ పిల్లలేమో మా పిన్ని వాళ్ళ పిల్లలు, అలాగే మా పిల్లలు ఇద్దరు, మొత్తం నలుగురు కలిసి లంచ్ చేసేస్తున్నారు. ఇక్కడ పూజ గది కూడా రెడీ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. అంటే మిగతా ఇల్లు మొత్తానికి పెయింట్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదా మామూలుగా నీట్గా వాటర్ వేసి కడుక్కుంటారు. కానీ పూజ రూమ్కి మాత్రం ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ పెయింట్ అయితే వేసుకోవాలండి. ఆ పెయింటింగ్ అవన్నీ సదరడం ఎప్పుడో అయిపోయినాయి, ఇల్లు అంతా కడిగేసుకున్నారు ముందే. ఒక 1 వీక్ ముందు నుంచి మా మమ్మీ అయితే పనులన్నీ స్టార్ట్ చేసేసింది. ఇక్కడ మా అక్క మా పిన్ని కలిసి బూరెలు చేస్తున్నారండి. ఇవి నైవేద్యం లాగా దేవునికి పెడతారు. ముందు రోజు కూడా చేస్తారండి. అవేమో జస్ట్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి భోజనానికి, ఇంకా వాళ్ళకి అన్నంలోకి భోజనం చేసేటప్పుడు అవి రెండు రెండు పెడతారు ప్రసాదం లెక్క. ఇంక ఇవైతే జస్ట్ దేవుని కోసమే కాబట్టి ఆ రోజు చేస్తారండి. ముందు రోజు చేస్తే మళ్ళీ దేవుడికి ఎక్కవు కదా, ముందు రోజుకేమో జనాలకు పెట్టనికి చేస్తారు. ఇంకా ఆ రోజేమో జస్ట్ ఒక 21 ఒక 30 అట్లా దేవుని మందం చేస్తారు మార్నింగ్. తర్వాత నేను సత్యనారాయణ వ్రతం ప్రసాదం ఉంటుంది కదండి రవ్వ, దానికోసం రవ్వ వేయించుతున్నాను. మా మమ్మీ సారీ మా పిన్ని మా అక్క ఏమో ఇక్కడ సత్యనారాయణ వ్రతం పీట పూజిస్తున్నారండి. దానికి ఆవు పాలు పసుపు వేసి కలిపి వాటన్నిటిని మంచిగా పసుపు రుద్దేసి కుంకుమతోటి పిండితోటి బొట్లు పెడతారండి. ఇంకెక్కడ సోఫా మీద కూర్చున్నాడు కానీ బ్లూ షర్ట్, తనేమో మా అక్క వాళ్ళ పెద్ద బాబు అండి, ఇందాకనే వచ్చాడు. మా చిన్నోడైతే పొద్దున మా అక్కతో పాటే వచ్చాడు. ఇంక ఇటు సైడ్ సోఫా మీద కూర్చున్న అతనేమో మా అత్తమ్మ వాళ్ళ కొడుకు, ఇంకా తను కూడా వచ్చాడండి ఇందాకనే. మా మమ్మీ ఏమో ఒత్తులు చేస్తుందండి దేవుడి దగ్గర పెట్టడం కోసము. ఇది ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమము ఇలా పసుపుతో పూజించడం బొట్లు పెట్టడం నేనే చేస్తుండేనండి. కానీ ఈసారి నాకు కిచెన్లో పని చెప్పేశారు, ఈ పని ఏమో వీళ్ళు పెట్టుకున్నారు. వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా మేమందరం ఇక్కడ పీటను కూడా రెడీ చేసేసాము. లోపల రూమ్లో కూడా దేవుని రూమ్లో కూడా డాడీ మమ్మీ అన్నీ సిద్ధం చేసేసారు పూజ కోసము, కేదారేశ్వర వ్రతం కోసము. నోము అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఎవ్రీ కార్తీక మాసానికి చేసుకుంటారు. అమావాస్య నుంచి కార్తీక పౌర్ణమి దాకా మధ్యలో 15 డేస్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా మేమైతే అందరం రెడీ అయిపోయి పంతులు గారి కోసం వెయిట్ చేస్తున్నామండి. ఫోన్ చేశాడు ఆల్రెడీ మా డాడీ, ఆన్ the way అని చెప్పారు. ఇంకా అందుకే మేమైతే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఇంకా తనైతే మా బాబాయ్ అండి. ఇందాక వంటలు చేసింది మా పెద్ద పిన్ని, ఇంకా తినేమో మా చిన్న పిన్ని వాళ్ళ హస్బెండ్. ఇంకా మా చిన్న పిన్ని రాలేదు, తను డ్యూటీకి వెళ్తుంది. ఇందాకే డ్యూటీ నుంచి వచ్చింది. ఇంకా స్నానం చేసి వస్తా అని చెప్పేసి మా బాబాయ్ని పంపించింది. ఇందాక మధ్యాహ్నం లంచ్ చేస్తున్నారు కదండి పిల్లలు, మా పిల్లలతో పాటు వీళ్ళ పిల్లలే.
మారే ఇంటి దగ్గరనే.
అంగన్వాడీలే కదా.
అంగన్వాడి అంటే మారే ఈమె కవిత కాదు,
మరి
నువ్వు చూడు.
కవితలో వదిన ఇప్పుడు వచ్చిన ఇవ్వలాంటి.
ఇప్పుడు మాట్లాడి మా కవిత అయితే అది
బాయ్.
హాయ్ హాయ్ చెప్పు.
వీళ్ళ వీళ్ళ అక్కోళ్ళ కోడలుని
హాయ్ చెప్పు.
అన్నదమ్ముల పిల్లలు.
మా పెద్దక్క వల్ల ఎట్లా చెప్పాలి అది?
కోడలు.
హాయ్ బాయ్ హాయ్. ఓ మా దేవుని చూస్తావా ఎంత బాగుందో.
పంతులు గారు అయితే వచ్చేసారు. కింద గుమ్మడికాయ కొడుతున్నారండి. మెయిన్ గేట్ దగ్గర కొడతారు కదా, అందుకే అందరం కిందకి వచ్చేసాము. ఇక్కడైతే మా డాడీ గుమ్మడికాయ కొడుతున్నాడు.
ఓం భూర్భువస్సం దత్తరిదం బ్రహ్మస్వం పైకి తిప్పాలి, ఇల్లు బయట ఉంది పైకి తిప్పాలి. శ్రీ మహాగణాధిపతి ఓం భూర్భువస్సం దత్త దేవతాయుధం బ్రహ్మ బ్రహ్మదేవత బ్రహ్మణ్యే గణానాంతం గణపతి కుంభవా కవి కవీనాం ఉపస్థ బ్రహ్మ ధర్మ ఆరోగ్య భూర్భువస్వాయ ఆరోగ్య భద్రం కదా కుటుంబ ధర్మ కుటుంబానాఖ్యమితి అభయ ఆగోస్ ఈగోస్ నర్గోస దుష్టగ్రహ మూల పెట్టేసి శ్రీ మహాగణాదేవత ఇదం బ్రహ్మణస్వమేధ ఇదం బ్రహ్మణ ఓం భూర్భువస్సం దత్తుర్మర్గో సీతారామ యోన్ను మర్దో సీత ఒకడు శ్రీ మహాలక్ష్మీనారాయణ పరబ్రహ్మదేవతాయ బ్రహ్మణ్య ఉంటా పెట్టు. అలాగే అట్ట ఇక్కడ పెట్టు. ఓం కుంకుమ చేసుకోండి. ఓం భూర్భువస్సం దత్తుర్మర్గోదం బ్రహ్మణ్య సర్వాభీష్ట ఫలప్రదాదేవత బ్రహ్మణ్య ఓం భోం దాపం విద్య దేవత అగరత్తులు దాటి ముట్టి తీసేయండి. కొత్త కంకణం శ్రీ మహాగణాదేవతం బ్రహ్మణ్యాయ ఆత్కర్పణ శ్రీ మహాగణాదేవం బ్రహ్మణ్యాయ ఓం సీతారామ బ్రహ్మణ్యే సర్వాభీష్ట ఫలప్రదాదేవతం బ్రహ్మణ్యే శ్రీ మహాగణాదేవతాయ బ్రహ్మణ్యే కొబ్బరికాయ శ్రీ మహాగణాదేవం బ్రహ్మస్వ మేధాయుగం బ్రహ్మ ఓం భూర్భువస్సం తత్సర్వం చిన్న చిన్న రామ్ బ్రహ్మణత్వ మేధాయుగం బ్రహ్మణ్యాయ ఇక్కడ ఇక్కడ పెట్టు. అచ్యుతం బ్రహ్మణ్ ఓం భూర్భువస్సం తత్సర్వం అక్కడ రెండు ఇక్కడ రెండు పెట్టు. శ్రీ మహాలక్ష్మీనారాయణ పరబ్రహ్మం బ్రహ్మస్వమేధాయుగం ఓం భూర్భువస్సం తత్సర్వం విషయ దివ్యో యోన ప్రచోదయాత్ వర్ణ ఆవిడ కొబ్బరికాయ తీసుకో. ఆగో ఇలా పట్టుకో, గట్టి కట్టు పట్టుకెళ్తావా? శ్రీ మహాలక్ష్మి వారి బృందాగో శ్రీ దుష్టగ్రహ దేవత పిచ్చులైపోవాలి. సమస్త దేవతాది రామం చేస్తుంది అంతే. అన్నాడు. యశోదాం బ్రహ్మణస్తమేదాయుగం బ్రహ్మణ ఓం భూ పత్రం దక్ష భర్గో దేవిస్య దివ్యో యోన ప్రచోదయాత్.
గుమ్మడికాయ కొట్టేసి వచ్చేసాము. అలాగే ఇక్కడైతే కేదారేశ్వర వ్రతం స్టార్ట్ చేసేసారండి పంతులు గారు. ఫస్ట్ ఒకరి చేతికి ఒకరు కంకణాలు కట్టుకొని బొట్టు పెట్టుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తున్నారు.
పాడ్యమి నామధే జయాం రమణ స్వాతి నక్షత్రే శుభ నక్షత్రే శుభ యోగే శుభకర్ణే యావంగుణ విశేషాయ మమ ధర్మార్థ కామోక్షయ చతుర్విధ బల పురుషార్థాయ లక్ష్మీనారాయణ పరబ్రహ్మ దేవతాభ్యో నమః. ఆ పూజ నీళ్ళు ఉన్నాయి కదా, పూజ నీళ్ళు కుంకుమ పాస్ చేసుకోండి. ఆ పూజ
షార్ట్ వచ్చేదైతే భయం ఉండేది.
అక్క ఏమైంది, ఈ వ్రతము మనం చేసుకుంటే చాలా బాగుంటుంది, మన తాను డబ్బులు లేవు, ఈ వ్రతం చూసుకుంటే మన దేశానికి గీసాలు పోతే అసలే మనం దరిద్రంగా ఉన్నాం, ఊరు మనమే ఒక్కళ్ళే ఉన్నాము అంటారు. సరే నాయన వస్తే సాయంకాలం అడుగుదామని తండ్రి వచ్చాడు. సాయంకాలం కాలు కట్టుకుని ఇంటికి వచ్చాడు తండ్రి. అప్పుడు అన్నాడు, నాయనా చిన్న విషయం అంటే ఏమనుకో చెప్పమ్మ బిడ్డలారా అన్నాడు. ఊళ్ళో అందరూ కేదారవ్రతం చేసుకుంటున్నారు, మనకి డబ్బు లేదు ఏం లేదు, గ్రాచారంతో ఉంటున్నాం మనం, మనం కూడా చేసుకుంటే బాగుంటుంది నాయన అన్నాడు. అమ్మా బిడ్డ, ఈ వ్రత సంగతి నీకేం తెలియదు, 21 సంవత్సరాలు చేసుకోవాలి, చేసుకుంటే మధ్యలో మానకూడదు, ఈ ఒక్క సంవత్సరం తక్కువ గొప్పది చేయగలను, కానీ 10 సంవత్సరాలు చేయాలంటే నాతో కాదమ్మా, పేదవాళ్ళు మనము. సర్లేనైనా మేము ఏదో కష్టపడి చేసుకుంటాం, నీకు అభ్యంతరం లేదు కదా అంటారు. మీరు ఏదో కష్టపడితే నాకేం కావాలమ్మా, నీ ఇష్టం అన్నాడు. అప్పుడు ఇలాగే ఇద్దరు ముగ్గురు చోట్ల పిలిచారు వాయినానికి. అమ్మ మా ఇంట్లో కేదారవ్రతం రండి అమ్మా, మీరు రండి అమ్మా రండి అంటే వింటున్నారు, కథ వింటున్నారు, వస్తున్నారు. ఇటైనా చేసుకోవాలి ఈ కథ అనుకుని ఇద్దరు కార్తీక మాసం సోమవారం రోజుని చక్కగా స్నానాలు చేసి వస్త్రాలు కట్టుకుని మారేడు చెట్టు కింద అడవిలో ఘోరంగా తపస్సు చేశారు. ఏమని తపస్సు చేశారంటే, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, మహాదేవ శంభో శంకర, మాకు నీ దయగలగాలి స్వామి, మేము కేదారవ్రతం చేసుకుని ధనం లేదు, మేము పేదవాళ్ళము, మాకు ఏదైనా సాయం చేశాము ఏదో రూపంలో అని మహానుభావ అనుకుంటూ తపస్సు చేస్తున్నారు. అప్పుడు కుంకుమ దాని మీద అత్యంత చేతులు నువ్వు పసుపు వేస్తున్నారు. అప్పుడు ఆ తపస్సు చేస్తుంటే పార్వతీదేవుడు అంటున్నాడు, కథ పెడతారు మీరు, పార్వతీదేవి అంటున్నాడు శంకరుడు, చూసావా పార్వతి భూలోకం ఎంతో గొప్పగా తపస్సు చేస్తున్నా డబ్బు లేక, అప్పుడు ఏం చేయమంటావు అన్నాడు. మరి ఏం చేస్తావు స్వామి అంటే వెంటనే భూలోకానికి వచ్చేసాడు శంకరుడు. శూలం పట్టుకొచ్చేసి, బిడ్డలారా లేవండి, మీ యొక్క తపస్సుకు మెచ్చుకున్నాను, మీకు ఏం కావాలో కోరుకోమంటాడు. స్వామి మాకు కేదారవ్రతం చేసుకోవాలి, పుణ్యానికి అలా ధనం సాయం చేయి స్వామి, ఇంతకంటే మాకేం అవసరమే లేదు మాకు అంటాడు. అన్నది పదాస్తు అటనే ఉగాక అని చెప్పి స్వామి శంకరుడు మాయమైపోయి వెళ్ళిపోయాడు. పార్వతి పైకి వెళ్ళిపోయాడు, కైలాసానికి వెళ్ళిపోయాడు. ఇంకా పుణ్యం 7 రోజులు ఉంది. ఎవరెవరు ఇంటికో కథలు పెడుతున్నారు, వస్తున్నారు, వింటున్నారు, కథలు వస్తుండు, కథలు వింటున్నారు, వస్తున్నారు. అప్పుడు అయ్యో పుణ్యం వచ్చేస్తుంది, 5 రోజులు ఉంది, డబ్బులు లేవు స్వామి, ఇదో అన్నాడు అదో అన్నాడు, వెళ్ళిపోయాడు, ఎట్లా చేయాలనుకుంటున్నారు అంటాడు. కథ వినండి. అప్పుడు సత్యం అప్పుడు అర్ధరాత్రి స్వామి కేదారవ్రతం కల్లా వచ్చి పెద్ద ముత్తైదు కల్లా వచ్చి, అమ్మా నువ్వు పుణ్యానికి 3 రోజులు కథ చేసుకుంటున్నావు, బాగా ఉంది, నీకు వాళ్ళు సాయం చేసుకోవాలి తోటి వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇచ్చి పంపి, ఎక్కువ ఇచ్చి పంపి, నేను కల్లో చెప్తున్నాను అంటాడు. అటనే స్వామి చెప్పి పడుకుంటుంది ముత్తైదు. మరునాడు సాయంత్రం ఇంట్లో వ్రతం చేసుకుంటుంది. అమ్మా బిడ్డలారా కాస్త సాయం చేయండి అమ్మా, చేయలేకపోతాను, పెద్ద ముత్తైదునమ్మా అంటుంది. మా దానికే మహాభాగ్యం చేస్తామా, మేము ఎలాగా పూజలు చేసుకుని డబ్బులు పుణ్యం చేస్తే మాకు మంచిగా ఉంటుంది, అలాగే చేస్తాం మహాభాగ్యం మహాభాగ్యం అని పిండి వంటలన్నీ సహకరించి అన్ని వ్రతాలు చేశాక అందరికీ తాంబూలం ఇచ్చి వచ్చేసిన ముత్తైదు. ఈ ఆగ్రామాన్ని పిలిచి మీరు ఇక్కడ ఉండి నిరాకండి అని చెప్పి వాళ్ళకి ఇంకా ధనం ఎక్కువ ఇచ్చింది. అప్పుడు ఈమె వీళ్ళు ఏమంటారు, మాకు ఇంత ధనం ఎందుకమ్మా ముత్తైదు, మేము మాకు ఏదో చేసి పని చేసినందుకు మాకు మీ ఇంటికి రావటమే మహాభాగ్యం, మాకు వద్దమ్మా అంటే అప్పుడు అంటుంది. అప్పుడు ఏముంటుందంటే ఆ పెద్ద ముత్తైదు రాత్రి శంకరుడు కళ్ళలోకి వచ్చాడు, కళ్ళలోకి వచ్చి మాకు ఈ విధంగా ఇమ్మని చెప్పాడమ్మా, తర్వాత మీ ఇష్టం అంటారు. అటనా అలా అయితే మాకేం చెప్పారు, సొమ్ము తీసుకుని ఆ సొమ్ముతోటి కొన్నానికి రేపు ఉందని అన్ని సోదరులు గిన్నెలు తెచ్చుకొని
కేదారేశ్వర వ్రతం అంటే నోము అయిపోయింది. ఇంక ఇప్పుడైతే సత్యనారాయణ వ్రతం కూడా స్టార్ట్ చేసేసారు. ఎవ్రీ ఇయర్ నేను మా వారు కూడా కూర్చునే వాళ్ళమండి నోము సత్యనారాయణ వ్రతం దగ్గర. కానీ ఈసారి మా వారికి కొంచెం హెల్త్ బాగోలేదు. ఇంకా అంతసేపు అంటే తినకుండా ఉండాలి కదా ఈవినింగ్ వరకు, ఇంకా అంతసేపు తినకుండా ఉండలేనని చెప్పేస్తే ఇంకా కొంచెం నీరసంగా ఉందని ఇంకా ఈసారి అయితే మేము కూర్చోలేదు. మా వారు వచ్చేసారు ఆల్రెడీ, కానీ వీడియో షూట్ చేయలేదు ఆయనని, ఎందుకంటే పూజ స్టార్ట్ అయిపోయాక తను వచ్చారు. తను వచ్చేసరికి 7 అలా అయింది.
గంధం కూడా కల్తీ కూడా వేయండి, వెనకాల పటం.
నవగ్రహ దేవత నమో నమః. ఆది మంగళ గురు రాహు నవగ్రహ పూజ చేస్తారు. ఎప్పుడు ఏ పూజ అయినా గ్రహాల కనపడ పూజ, నవగ్రహ పూజ, ఏ పూజ కాదు. చిత్రం బోధ విచార ఏ మంగళ విరోధం బ్రహ్మణ్యాయ. నేను పూజ చేస్తూ కింద ఒక మొత్తం పూజ దీపాంతరం కింద పూజ అప్పుడు పెట్టుకోండి. పెట్టుకోండి. ఈ మహాచ దేవతారం బ్రహ్మణ్యాయ అతే విఘ్నరాజా వినాయక డొక్క మహాదేవ లంబోరా ప్రగణ శ్రీ మహాగణాధిపతయే నమో అనుకోండి. సత్యాదేవా నమో నమః అనుకోండి. లక్ష్మీదేవి నమో నమః అనుకోండి. నవగ్రహ దేవో నమో నమః అనుకోండి. ఆ రక్షణ చేసేటప్పుడు కథ విను. పసుపు పోటు చేసుకోండి మనము నేలు పక్కన పెట్టేసుకోండి. నేలు అవసరం లేదు. మంచిగా రక్షణ చేసేటప్పుడు వ్రతమైనాక చెయ్యని రక్షణ చేయాలి. కథ వినాలి భక్తిగా. అటు ఇటు చూడకండి, కథ వినండి. భక్తులారా, నాటమాలిక పురాకాలంలో.
పంతులు గారు వ్రతం చేసేటప్పుడు మొత్తం షూట్ చేశానండి. అంటే చాలామందికి ఎక్కువ ఎక్కువ వీడియో పెద్దగా ఉన్నందుకు బోర్ కొట్టిండొచ్చు, కానీ దేవుడి పూజ కదండి, కొంచెం మీరు కూడా వింటే పీస్ఫుల్గా ఫీల్ అవుతారని, ఆ దేవుడు ఆశీస్సులు మీకు కూడా వస్తాయని నేను అలా ఫుల్గా పెట్టేశాను. ఒకవేళ ఎవరికైనా బోర్ అనిపించిందంటే ప్లీజ్ స్కిప్ చేసేయచ్చు. తర్వాత పూజ అయిపోయింది. ఇక్కడ మంగళారతి ఇస్తున్నారండి పంతులు గారు. ఇంకా తర్వాత అయితే వీడియో ఏం షూట్ చేయలేదండి. అందరు తినేటప్పుడు అలా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వచ్చిన వాళ్ళకి వడ్డించే హడావిడిలో ఇంకా నేనైతే వీడియో తీయడం కూడా మర్చిపోయాను. ఇంక ఈరోజు అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. Okay friends, bye.